డియర్ ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా? లీటర్ వాటర్ బాటిల్ ధర కేవలం యాభై లక్షలు మాత్రమే. అవునండి, అక్షరాల యాభై లక్షలు. ఒక్కసారి మీకు అనిపించుంటుంది కదూ, ఆ డబ్బుతో లైఫ్ సెట్ అయిపోతుందని. సాధారణంగా మనం యూజ్ చేసే వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు ఉంటుంది. అంతకంటే క్వాలిటీ వాటర్ కావాలంటే కొంచెం ధర ఎక్కువ పెట్టాల్సిందే. అయితే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఆక్వాడి క్రిస్టలో ట్రిబ్యూటో ఏ మొడిగ్లైని వాటర్ బాటిల్ ధర యాభై లక్షలు. మీకు అనిపించి ఉంటుంది ఆ వాటర్ బాటిల్ ఏమైనా బంగారంతో తయారు చేశారని. అవునండి, మీరు అనుకున్నది నిజమే. ఆ బాటిల్ని బంగారంతోనే తయారు చేశారు. ప్రపంచ ప్రఖ్యాత బాటిల్ డిజైనర్ ఫెర్నాండో ఆల్టమిరానో స్వయంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో దీన్ని తయారు చేశారు. అంతేకాకుండా ఈ బాటిల్లో ఐస్లాండ్, ఫిజీ, ఫ్రాన్స్లోని హిమనీ నదుల స్వచ్ఛమైన నీటితో నింపుతారు. మనిషి ముఖాన్ని పోలి ఉండే ఈ బాటిల్లోని నీటిలో ఐదు గ్రాముల బంగారు ద్రవ రూపంలో కలిసి ఉంటుంది. రెండు వేల పదిలో గిన్నిస్ రికార్డులోకి ఎక్కిన ఈ వాటర్ బాటిల్ ధర ప్రతి సంవత్సరం పెరుగుతూ వస్తుందట.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment.